అయోధ్య రామాలయ ప్రారంభోత్సవం అంబరానంటింది. ఈ మహోన్నత ఘట్టాన్ని విశాఖ నగర ప్రజలు వీక్షించి భక్తజన శ్రీరాముణ్ణి కొలుస్తున్నారు. నగరం మొత్తం ఆధ్యాత్మిక శోభతో కళకళలాడింది. ఎటు చూసినా రామనామ స్మరణతో మారుమ్రోగిపోయింది. నగరం అంతా రామ్లీల, భగవద్గీత కథలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. జగదాంబ జంక్షన్లోని అంబికాబాగ్ సీతారామచంద్రుల ఆలయానికి భక్తులు పోటెత్తారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. వివిధ ప్రాంతాలకు చెందిన కళాకారులు చేసిన ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. విశాఖ శ్రీ శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి స్వామీజీ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భారతావని గర్వించదగ్గ రోజని శారదా పీఠాధిపతి స్వరూపానంద స్వామీజీ అన్నారు. కోట్లాది మంది కీర్తిస్తుండగా అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరగడం ఆనందంగా ఉందన్నారు. ప్రధాని మోడీ మరో శంకరాచార్యునిగా, వివేకానందుల్లా చరిత్రలో నిలిచిపోతారని అన్నారు. యావత్ భారతావని మోడీకి రుణపడి ఉంటుందని చెప్పారు. అయోధ్య కార్యక్రమం ద్వారా భారతదేశం ఎనలేని కీర్తి సంపాదించిందని చెప్పారు.
విదేశీయ మతం వాళ్ళు ఆక్రమించుకున్న పరిస్థితుల్లో అయోధ్య రాముడు పుట్టిన, శ్రీరామచంద్ర ప్రభు పుట్టిన ఈ భూమిలో హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేసే ఆ రోజుల్లో ఎన్నో దేవాలయాలు కూల్చిన ముస్లింలు మసీదులు నిర్మాణం చేసి దేవాలయాలను కూల్చే పరిస్థితి ఉన్నప్పుడు ఎన్నో సంవత్సరాల యొక్క హిందువుల యొక్క తపస్సు ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వంలో నెరవేరింది. ఎవరు ఏ ప్రభుత్వాలు వచ్చినా స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఇంత గొప్పగా యావత్తు భారతదేశము గర్వించదగ్గ ప్రపంచమంతటికి భారతదేశం యొక్క గొప్పతనాన్ని, వైశిష్ట్యాన్ని తెలియజేసేటట్టుగా అయోధ్యలో శ్రీరామచంద్ర ప్రభువు సీతామ్మవారిని ప్రతిష్ఠ చేయడం చాలా గొప్ప విషయం. ఇది మన భారత భూమి. మన భారత భూమిలో పుట్టిన శ్రీరామచంద్రుడు అయోధ్యలో సరయూ నది ఒడ్డున కోట్లాది మంది భక్తులు ఎంతోమంది వీక్షిస్తూ ఉన్న సమయంలో సాక్షాత్తు ఒక వివేకానందుడులాగా, ఒక ఆది శంకరాచార్యులాగా ఉద్భవించిన నరేంద్ర మోడీ ఈరోజు ప్రతిష్టాపన చేసి యావత్ ప్రపంచానికి భారతదేశము ఎనలేని కీర్తిని పెంచేటట్టుగా ఈరోజు శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠ చేయడం చాలా ఆనందకరము.
అందరూ పులకించిపోయే సంఘటన. అలాంటి సంఘటన జరుగుతూ ఉన్నప్పుడు మనందరం ఉండడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా రాముడు తండ్రి మాట కోసం ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వెరవకుండా ఆ రోజు అడవులకి వెళ్ళి ఎన్నో కష్టాలు పడి మా ఇచ్చిన మాట తప్పకుండా తండ్రి మాట నెరవేర్చిన ఒక గొప్ప ఆదర్శమూర్తి. అలాంటి రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగడం అంటే ఒక పండగ, హిందువులందరికీ ఒక పండగ. అలాంటి పండగ ఈ రోజు జరుగుతూ ఉండడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు విశాఖపట్నంలో ఈ అంబికాబాగ్లో ఉన్న సీతారామాలయంలో ఆ చాలా సంతోషంగా రాముల వారికి పూజలు విశాఖపట్నం ప్రజలందరూ జరుపుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా రాముడు ప్రజలకి రామరాజ్యం అంటే ఇప్పటి వరకు ఎన్నో యుగాలు మారాయి, కానీ రామరాజ్యం అనేది ఒక ఆదర్శవంతమైన పాలనకి నిదర్శనం. అలాంటి పాలన అందించిన శ్రీరామచంద్రమూర్తి ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ఆ అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాం, అలాంటి శ్రీరాముడి పాలన ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్న అందిస్తూ ఉన్నారు. మరింత శక్తినిచ్చి ఇలాంటి పాలన మరో ముప్పై ఏళ్ళు కొనసాగేట్టుగా ఆశీర్వదించాలని ఆ రాముడి సీతా లక్ష్మణులను కోరుకుంటూ.
అంబికాబాగ్ దేవాలయంతో పాటు నగరంలో పలుచోట్ల రామాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాముని చిత్రపటాలకు పూలమాల వేసి శిబిరాల్లో అన్న సమారాధన నిర్వహించారు. యాభై ఒకటో వార్డు సుభాష్ నగర్లో మాజీ ఉడా డైరెక్టర్ కోరిబిల్లి సురేష్, మాజీ కార్పొరేటర్ ధనలక్ష్మిల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రసాద వితరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో అజయ్ బాబు, పిల్లి దుర్గారావు, సత్యపాల్ తదితరులు.